ఇవాళకి వంద రోజులు అయింది మిత్రులారా, వంద రోజులు అయిపోయింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి అక్షరాల వంద రోజులు సెంచరీ కొట్టిందన్నమాట. కానీ మన కుంభకర్ణుడు మాత్రం నిద్రపోతూనే ఉన్నాడు, ఇంకా లేవలే. ఎందుకు లేవలే? ఏం జరుగుతోంది రాష్ట్రంలో? అయినా దున్నపోతు మీద వాన పడ్డట్టు కుంభకర్ణుడు ఎందుకు నిద్రపోతా ఉన్నాడు? మాట్లాడుకుందాం ఒకసారి. రాష్ట్రం ఆగమైతున్నది, కుంభకర్ణుడు నిద్రపోతున్నాడు. తెలంగాణ రాష్ట్రం ఆగమైతున్నది, నీళ్లు లేక రైతాంగం అలమటిస్తోంది. ప్రాజెక్టులు, రిజర్వాయర్లు అడగంటినాయి, కాలువలు ఎండిపోయినాయి, చెరువులు కుంటలు నెర్రలు వారినాయి, బావులు బోర్లు పీక్కపోయినాయి. ఉన్న సుక్క నీళ్లతో పంట కాపాడుకుందామంటే కరెంటు సరిగ్గా ఉండలేదు. తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక పల్లెల్ల గొంతెండుతోంది. మళ్ళా రోడ్ల మీదకి ఖాళీ బిందెలు వచ్చినాయి. బిందెడు నీళ్లు ఇవ్వమని జనం ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే తాగునీటి కోసం మహిళలు ఆందోళన చేసిర్రు. ఉపాధి కరువై ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు నలభైకి చేరినాయి. అప్పుల పాలవుతున్నటువంటి అన్నదాతలు ఉరిపోసుకుంటున్నారు. పూట గడవక మళ్లీ నేతన్నల ఆత్మహత్యలు షురు అయినాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలే, జీవో ఫార్టీ సిక్స్ రద్దు కాలే, రైతులకు రైతు బంధు ఇంకా పూర్తి కాలే, రైతు రుణమాఫీ కాలే, రైతు బీమా ఉన్నదో వీకేశీరో తెలియదు, ముసలోళ్ళ పింఛను పెరగలే. ఇట్లా తీరొక్క తిప్పలతోనే తెలంగాణ ఆగమైతున్నది. తెలంగాణ గొల్లుమంటున్నది. కానీ మన కుంభకర్ణుడు మాత్రం నిద్ర లేస్తలేడు. నాలుగు వందల ఇరవై అబద్ధాలు ఆడి కుర్చీలో కూసోంగానే పడుకుండు, ఇంకా లేవలే, వంద రోజులు అవుతుంది, ఇంకెప్పుడు లేస్తాడు అని తెలంగాణ ఎదురు చూస్తుంది. జై తెలంగాణ. కుంభకర్ణుడు అంటే ఇక్కడ కుంభకర్ణుడే, నిజంగానే కుంభకర్ణుడు, రేవంత్ రెడ్డి కాదు అని చెప్పేసి మన ఎడిటోరియల్ డెస్క్ రాసినటువంటి ఒక స్పెషల్ కథనం అనమాట. ఇక చూడండి కుంభకర్ణుడు ఎట వండుకున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుంభకర్ణుడు కూడా ఈ విధంగా నిద్రపోతా ఉన్నాడు అనమాట, లేస్తలేడు. రైతులు ఆగమవుతుర్రు, తెలంగాణ ఎండిపోతున్నది, ఆ పొలాలు ఎండిపోతున్నాయి, పల్లెల్లో తాగుతందుకు నీళ్లు దొరుకుతలేవు, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు బిందెలు పట్టుకొని ప్రజలు. సొంతంగా ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే ధర్నాలు జరుగుతూ ఉన్నాయి తాగునీళ్ళ కోసం. కానీ కుంభకర్ణుడు మాత్రం లేస్తలేడు. ఇక నిరుద్యోగుల దయాదాక్షిణ్యాల మాకు గెలిచినటువంటి ఈ ప్రభుత్వము ఇప్పటికీ ఇంకా ఆ నిరుద్యోగుల సమస్యలు తీర్చలేదు. వంద రోజులల్లా అంతా మేము అద్భుతాలు చేస్తాం, వంద రోజులలోనే హామీలన్నీ అమలు చేస్తాం, ఈ ఆరు గ్యారంటీలు దాని కింద ఉన్నటువంటి పదమూడు హామీలను అన్నింటినీ అమలు చేస్తాం అన్నాడు. కేవలం ఒకే ఒక్క హామీని, మహాలక్ష్మి కింద ఉన్నటువంటి మూడు హామీలల్లా కేవలం ఒకే ఒక్క హామీని, ఫ్రీ బస్సును మాత్రమే పూర్తి స్థాయిలో అమలు జరుగుతోంది ఈ రాష్ట్రంలో. మిగతా ఏ హామీ కూడా అమలు జరగడం లేదు, అది ముంగల పడడం లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే రైతులు చనిపోతూ ఉన్నారు, చేనేత కార్మికులు చనిపోతూ ఉన్నారు, ఆటో డ్రైవర్లు చనిపోతూ ఉన్నారు. ఇంతమంది చనిపోయి ఇంత ఆగమవుతున్నా కానీ కరెంటు సరిగ్గా వస్తలేదు. ఇంత ఆగమవుతున్నా కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి కుంభకర్ణుడు నిద్రపోతూనే ఉన్నాడు, ఇంకా లేస్తలేడు. ఎప్పుడు లేస్తాడో అర్థం కూడా అయితలేదు. ఎంతసేపు ఉన్న దందాలు వ్యాపారాల మీదనే వాళ్ళ ఘనం మొత్తం పడతా ఉంది, వాళ్ళ అనుచరగలం. కానీ మన కుంభకర్ణుడు ఎప్పుడు లేస్తాడు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, ఈ వార్తని మీరు కొంత అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నట్టుగా ఉంటుందన్నమాట. సో ఇది రాష్ట్రం రాష్ట్రం ఆగమవుతున్నది, కుంభకర్ణుడు నిద్రపోతా ఉన్నాడు.